హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీ ఉద్యోగులకు శుభవార్త, మరో పదిహేను రోజులు పొడిగింపు, సర్కార్ కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నేను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలకు వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులకు శుభవార్త చెప్పింది చంద్రబాబు నాయుడు సర్కార్. ఉద్యోగుల బదిలీలు చేపట్టేందుకు మరో పదిహేను రోజులు గడువు పొడిగిస్తూ ప్రకటన చేసింది చంద్రబాబు సర్కార్. వచ్చే నెల పదిహేను తేదీ వరకు బదిలీపై నిషేధం ఎత్తివేస్తుందన్నమాట. అయితే వచ్చే నెల పదహారవ తేదీ నుంచి బదిలీలపై నిషేధం అమల్లోకి వస్తుందని స్పష్టం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది చంద్రబాబు నాయుడు సర్కార్. ఇప్పటికీ బదిలీల వివిధ విధి విధానాలు రూపొందించలేదు ఏపీలోని మెజార్టీ శాఖలు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ల, రెవెన్యూ, are and B, రవాణా శాఖల బదిలీలతో తీవ్ర గందరగోళం నెలకొందని సమాచారం. విధి విధానాలలో రూపకల్పనలోనే ఇబ్బందులు పడుతున్నాయి వివిధ శాఖలు. ఈ గందరగోళ పరిస్థితుల నేపథ్యంలో ఉద్యోగుల బదిలీ చేపట్టేందుకు పదో మరో పదిహేను రోజుల గడువు పొడిగిస్తూ ప్రకటన చేసింది చంద్రబాబు నాయుడు సర్కార్. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.